Hello guys, welcome to Souji small kitchen. Sankranti పండుగ వచ్చేసిందండి. అప్పాల సీజన్ కూడా వచ్చేసింది. ఇక పండగ వచ్చిందంటే ఇంట్లో పొయ్యి పెట్టాల్సిందే, అప్పాలు చేయాల్సిందే. ఇక సంక్రాంతి పండగ అంటే మెయిన్ మనకు గుర్తొచ్చే అప్పాలంటే అరిసెలు, సకినాలు. ఇలా అరిసెలు, సకినాలతో పాటు ఇలా బూందీ కూడా చేసుకుంటే చాలా టేస్ట్‌గా ఉంటది కదా! బూందీ అనేది మనం ఎప్పుడైనా తినేయొచ్చండి. మార్నింగ్ టిఫిన్‌లోకి తినేయొచ్చు. అలాగే ఈవినింగ్ స్నాక్స్ లాగా కూడా తినేయొచ్చు. బూందీ ఎంత ఈజీగా సింపుల్‌గా చేసుకోవచ్చు ఇప్పుడు నేను చెప్తాను చూసేయండి. బూందీ ఎప్పుడు చేసుకున్నా మంచి కరకరలాడుకుంటూ వస్తేనే చాలా టేస్ట్‌గా ఉంటదండి. ఎక్కువ హడావిడి లేకుండా సింపుల్‌గా చేసుకుంటే ఏ బూందీ అయినా చాలా రుచిగా ఉంటది. ఇలా చేసిన బూందీని పిల్లలు, పెద్దవాళ్ళు ఎవ్వరైనా సరే అండి ఇష్టంగా తింటారు. చూస్తున్నారుగా ఎంత సింపుల్‌గా చేశానో బూందీ అనేది. ఎక్కువ హడావిడి ఏం లేకుండా దాంట్లో అవి ఇవి ఏమి వేయకుండా ఓన్లీ బూందీ, పల్లీలు ఈ రెండిటితోనే మనకు మంచిగా బూందీ అనేది రెడీ అయిపోతది. ఇలా చేసుకున్న బూందీని ఒక డబ్బాలో స్టోర్ చేసుకున్నామనుకోండి, మనకి ఎన్ని రోజులైనా పాడవదు. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు మంచిగా ప్లేట్‌లో పోసుకొని మంచిగా తినుకుంటూ టీ కానీ, కాఫీ కానీ తాగుతూ ఎంజాయ్ చేయొచ్చండి. ఇక పండగ అప్పుడే కదండీ మనం ఎన్ని అప్పాలు చేసుకున్నా గానీ, మామూలుగా అయితే మనకు అప్పాలు చేసుకోవాలనిపించదు. కానీ పండగొస్తే కంపల్సరీ మన ఇంట్లో వాళ్ళు తిన్నా తినకపోయినా అప్పాలనేవి చేసి డబ్బాలో స్టోర్ చేసుకోవాలనిపిస్తది. ఎందుకంటే పండగలప్పుడే కదండీ మన డబ్బాలన్నీ నిండేది. ఇలా అప్పాలు చేసి డబ్బాలలో నింపి పెడతాము. మనం మామూలు అప్పుడైతే ఇన్ని అప్పాలు చేసుకోం కదా! మనకు తినాలనిపిస్తే మనం మార్కెట్‌కి వెళ్ళి కేజీ, 2 కేజీలు అలా కొనుక్కొచ్చుకొని తింటాము. ఇక కొంతమందైతే ఇంట్లో కొన్ని కొన్ని చేసుకొని అప్పటికప్పుడు తినేస్తారు. కానీ పండగలప్పుడు మాత్రం కంపల్సరీ డబ్బా నిండా చేసి పెట్టుకుంటారండి ఎవ్వరైనా సరే. ఎందుకంటే అది సాంప్రదాయం అనుకోండి ఇగ. పండగొస్తే డబ్బా నిండా అప్పాలు చేసి పెట్టడం ఒక పెద్ద సాంప్రదాయం అనుకోని చెప్పాలి. ఇప్పటి రోజులలో చాలా వరకు అప్పాలు చేయడం తగ్గించారు గానీ, అప్పటి రోజులలో ఎక్కువ శాతం పండగ వస్తుందంటే నెల రోజుల ముందే అప్పాలు చేయడం ప్రారంభించేవాళ్ళండి. ఒక్కొక్కరు పెద్ద పెద్ద డబ్బా నిండా చేసి పెట్టేవాళ్ళు. మంచిగా మార్నింగ్ చాయ్ పోసుకొని, అందులో ఈ అప్పాలేసుకొని ఎంత బాగా ఎంజాయ్ చేసుకుంటూ తినేవాళ్ళో. ఇప్పటి రోజులలో తినడం తగ్గించారు, చేయడం తగ్గించారు. మరి మీరు కూడా ఇలా పండగలప్పుడు ఎక్కువ శాతం అప్పాలు చేసుకుంటున్నారా? లేకపోతే కొనుక్కొచ్చుకుంటున్నారా? కింద కామెంట్ చేయండి. ఈ రోజు మనం బూందీ మాత్రం చాలా సింపుల్‌గా ఎలా తయారు చేయాలో చూసేద్దామా? బూందీ చేయాలంటే ముందు శనగపిండి కావాలి కదండీ! ఆ శనగపిండి అయితే పట్టించిన శనగపిండి అయితే మనకు బూందీ మంచి పర్ఫెక్ట్‌గా వస్తదండి. అలాగే బూందీ కూడా మంచి టేస్ట్‌గా ఉంటది. మనం కొనుక్కొచ్చిన శనగపిండి కల్తీ చేసి అమ్ముతారు. అంత టేస్ట్‌గా ఉండదు బూందీ అనేది. అందుకోసమే మేము ఎక్కువ శాతం బూందీ చేయాలంటే ఇలా శనగపిండిని పట్టించిన పిండే వాడతామండి. అందుకోసం శనగపప్పుని ఎండలో ఆరబెట్టుకొని, శనగపప్పు అనేది బాగా ఎండలో ఎండిన తర్వాత మనం పిండి మిల్లు దగ్గరికెళ్ళి ఇలా పిండి పట్టించుకొచ్చుకోవాలండి. మేమైతే ఎక్కువ శాతం ఇలా పిండి మిల్లు దగ్గరికెళ్ళి శనగపప్పు అయినా, బియ్యం పిండి అయినా ఏదైనా సరే అండి అప్పాలు చేయాలనుకున్నప్పుడు పిండి మిల్లు దగ్గరికెళ్ళి ఇలా పిండి పట్టించుకొచ్చుకొని వాడుకుంటాం. మనం పిండి పట్టించుకొచ్చుకున్న పిండిని ఎప్పుడైనా జల్లెడ తిప్పుకోవాలి. దాంట్లో ఏదైనా డస్ట్ ఉన్నా వెళ్ళిపోతది. అందుకోసం ఇలా జల్లెడ తిప్పుకొని ఒక బేషన్‌లో పిండి అంతా కూడా శనగపిండి వేసుకున్న తర్వాత దానిలోకి కొంచెం కారం, ఉప్పు, పసుపు వేసుకోండి. బూందీ చేసుకోవాలనుకున్నప్పుడు కొంచెం కారం, ఉప్పు, పసుపు ఇలాంటివి మనం ఇలా శనగపిండిలో వేసుకోవాలి. బూందీ అనేది చప్పగా ఉంటే బాగోదు కదా! కొంచెం స్పైసీగా ఉంటేనే చాలా టేస్ట్‌గా ఉంటది. అందుకోసమే కారం, ఉప్పు అనేది వేసుకోవాలి. కారం, ఉప్పు వేసుకోమంది కదా అని చెప్పి మరీ ఎక్కువగా వేసుకోకండి. ఎందుకంటే మనం బూందీ చేసిన తర్వాత దాంట్లో ఎల్లిపాయ కారం కలుపుతాం కాబట్టి మనకు ముందే కారం, ఉప్పు వేసుకునేటప్పుడు మరీ ఎక్కువగా వేసుకున్నాం అనుకోండి, బూందీ అనేది బాగా స్పైసీగా ఉంటది. అందుకోసం కొంచెమే వేసుకొని ఈ కారం, ఉప్పు, ఈ పసుపు ఇవంతా కూడా ఈ పిండికి బాగా పట్టించండి. వాటర్ యాడ్ చేయకుండా ఓన్లీ పిండిలో ఈ కారం, ఉప్పు కలిసేటట్టు బాగా కలపండి. అలా కలపడం వల్ల పిండికంతా కూడా ఈ కారం, ఉప్పు అనేది బాగా పడతదనమాట. చూస్తున్నారుగా మనం ఎంత బాగా కలుపుకుంటే అంత బాగా కలిసిపోతది పిండి అనేది. చూస్తున్నారుగా ఎంత మెత్తగా ఉందో పిండి కూడా చూడడానికి ఎంత మంచి కలర్‌ఫుల్‌గా ఉందో. మనం పట్టించిన పిండి ఎప్పుడైనా సరే అండి జిగురు ఎక్కువగా ఉంటది. అలాగే మంచి కలర్‌ఫుల్‌గా కూడా ఉంటది. మీకు ఇలా చూస్తున్నప్పుడు అంత కలర్ తెలియట్లేదేమో గానీ డైరెక్ట్ చూస్తే మీకే తెలుస్తది కలర్ అనేది మంచి పచ్చగా ఎంత బాగా ఉందో అండి. మనం కొనుక్కొచ్చుకున్న పిండి అయితే అంత జిగురుగా ఉండదు. కలర్ కూడా తక్కువనే ఉంటది. కానీ పట్టించిన పిండి ఎప్పుడైనా సరే అండి మంచి కలర్‌ఫుల్‌గా ఉంటది. మనకు జిగురు కలుపుతా ఉంటే జిగురు కూడా ఎక్కువగా వస్తది. చూస్తున్నారుగా ఇలా మంచిగా మనం కారం, ఉప్పు మొత్తం కూడా పిండికి పట్టించిన తర్వాత దాంట్లో వాటర్ యాడ్ చేసుకుంటూ ఇలా పిండిని మొత్తం కూడా బాగా కలుపుకోవాలి. ఉండలు లేకుండా పిండి అంతా కూడా బాగా కలుపుకోవాలి. బూందీ చేయాలనుకుంటే మాత్రం పిండిని మాత్రం ఎంత పర్ఫెక్ట్‌గా కలుపుకుంటే బూందీ అంత పర్ఫెక్ట్‌గా వస్తదండి. ఉండలు లేకుండా ముందు పిండిని బాగా కలుపుకోవాలి. ఉండలు లేకుండా కలుపుకోవాలంటే కొన్ని కొన్ని వాటర్ యాడ్ చేసుకుంటూ ఇలా బాగా కలుపుకోవాలి. చూస్తున్నారు కదా! ఒక్కసారి వాటర్ యాడ్ చేసామనుకోండి పిండి అంతా కూడా జోరకగా అయిపోతది. అలా జోరకగా అవ్వకుండా ఉండాలంటే కొన్ని కొన్ని వాటర్ యాడ్ చేసుకుంటూ అందుకోసం మనం చూసుకుంటూ కలుపుకోవాలి. ఇలా చూసుకుంటూ కొంచెం కొంచెం కలుపుకున్నాం అనుకోండి వాటర్ యాడ్ చేసుకుంటూ పిండి అనేది జోరకగా అవ్వదు. అలాగే గట్టిగా కూడా ఉండదు. మరీ గట్టిగా కలపొద్దు, మరీ జోరకగా కలపొద్దు. మీడియంగా కలుపుకోవాలండి. చూస్తున్నారుగా మనం చేయితోని ఇలా పైకి తీసి ఇలా పిండిని వేసామనుకోండి జారుగా పడేటట్టు కలుపుకోవాలి. అలా కలుపుకుంటే బూందీకి ఆయిల్ పట్టకుండా మంచి పర్ఫెక్ట్‌గా వస్తది. మనం వేళ్ళతోనే కలపాలండి. చూస్తున్నారుగా వేళ్ళతోని ఇలా ఇలా మనం మిక్స్ చేస్తున్నాం అనుకోండి పిండి అంతా కూడా మంచిగా మిక్స్ అయిపోతది. ఏం ఉండలు లేకుండా ఎంత మంచిగా కలుపుకుంటే అంత బాగా వస్తదనమాట బూందీ అనేది. చూస్తున్నారుగా మొత్తం పిండి అంతా కూడా మంచిగా కలుపుకోండి. ఎంత మంచి జిగురుగా వచ్చిందోనండి పట్టించిన పిండి కాబట్టి. ఈ రోజుల్లో పిండి ఎవరు పట్టిస్తున్నారు చెప్పండి? మనకు పిండి మిల్ దగ్గరికెళ్ళి మనకి ఏ పిండి కావాలంటే ఆ పిండి సూపర్ మార్కెట్‌లో దొరుకుతున్నప్పుడు మంచిగా ఆ పిండి ప్యాకెట్ కొనుక్కొచ్చుకొని వాడుకుంటున్నారు. అసలకి పిండి ప్యాకెట్ కొనుక్కొచ్చుకోవడం పక్కన పెట్టండి. మంచిగా పిండి వంటలే అమ్ముతున్నారు. మంచిగా ఏ పిండి వంటలు కావాలంటే ఆ పిండి వంటలు కూడా కొనుక్కొచ్చుకోవచ్చు. మీకు ఏయి ఇష్టం ఉంటే అయ్యే కొనుక్కొచ్చుకొని వాడుకుంటున్నారు. కానీ కొనుక్కొచ్చుకున్న వాటికంటే కూడా మన చేయితోని తయారు చేసుకున్న పిండి వంటలనేవి చాలా రుచిగా ఉంటాయండి. మనం ఫ్రెష్ ఆయిల్‌తోని మంచిగా టేస్టీగా చేసుకుంటాము. అదే మార్కెట్‌లో వాళ్ళైతే ఏ ఆయిల్ పడితే ఆ ఆయిల్‌తోని చేస్తారు. అదే వాడిన ఆయిల్‌తోని మళ్ళీ అప్పాలు చేసి అమ్ముతుంటారు. అలా కొనుక్కొచ్చుకొని తిన్నయి కూడా హెల్త్‌కి మంచిది కాదండి. మనం ఎప్పుడో ఒకసారి సంవత్సరానికి ఒకసారి చేసుకున్నా గానీ అప్పాలనేవి మన ఇంట్లో ప్రిపేర్ చేసుకోవడానికి ఎక్కువ ట్రై చేయండి. వీలుంటే మాత్రం మీకు ఇంట్లో చేసుకోవడానికి ట్రై చేయండి. వీలు లేకపోతే మీరు ఎక్కువ చేసుకునే కాడ కొన్ని చేసుకోండి. అలా కొన్ని చేసుకొని తినడం వల్ల కూడా మీ ఆరోగ్యానికి మంచిదేనండి. ఇలా పిండి మొత్తం కూడా మంచిగా జోరకగా అలాగే మంచిగా ఉండలు లేకుండా నీట్‌గా కలుపుకోండి. మంచి జిగురుగా కూడా ఉంది పిండి అనేది. అలా కలుపుకున్న మనం శనగపిండిని పక్కకు పెట్టుకొని ఇప్పుడు గ్యాస్ మీద ఒక మూకుడు పెట్టి దాంట్లో ఆయిల్ వేయండి. మనం డీప్ ఫ్రై కోసం ఆయిల్ వేస్తున్నాం కాబట్టి ఆయిల్ అనేది కొంచెం ఎక్కువనే వేసుకోండి. ఇప్పుడు ఒక మన జల్లిబుట్ట తీసుకొని దాంట్లోకి మన శనగపిండిని వేసుకొని ఇలా చేయితోని ఇలా తిప్పుతుంటే మనకు బూందీ అనేది మంచిగా ఆయిల్‌లో పడుతుంటదనమాట. మనకు ఏ సైజ్ బూందీ కావాలంటే ఆ సైజ్ జల్లిబుట్ట వేసుకున్నాం అనుకోండి, బూందీ అనేది పర్ఫెక్ట్‌గా వస్తది. చేయితోని ఇలా తిప్పుతా ఉంటే మంచిగా బూందీ అనేది మంచిగా ఆయిల్‌లో పడుతుంటదనమాట. మనకు బూందీ కూడా మంచి పర్ఫెక్ట్‌గా కాలుతదండి. మీకు బూందీ పెద్ద సైజులో కావాలంటే పెద్ద జల్లిబుట్టతోని వేశారనుకోండి, మంచిగా బూందీ అనేది పెద్దగా వస్తది. మనం లడ్డూలు అలా చేసుకున్నప్పుడు చిన్నగా చేసుకోవాలి బూందీ అనేది. అలాగే మనం కారం బూందీ చేసుకున్నప్పుడు మాత్రం కొంచెం లావుగా చేసుకోవాలండి బూందీ అనేది. అలా లావుగా చేసుకుంటే కారం బూందీ అనేది చాలా బావుంటది. మనం లడ్డు బూందీ వేరే సైజులో ఉంటది. కారం బూందీ అనేది వేరే సైజులో ఉంటదండి. లడ్డు బూందీ ఏమో సన్నగా ఉంటది. కారం బూందీ ఏమో లావుగా ఉంటదనమాట. ఇలా బూందీ అంతా కూడా మనం మొత్తం ఇలా ఆయిల్‌లో వేసిన తర్వాత ఇప్పుడు మనం మొత్తం ఇలా మంచిగా కాల్చుకోవాలి. ఈ బూందీ అంతా కూడా మొత్తం ఆయిల్‌లో మంచిగా క్రిస్పీగా కాలేటట్టు కాల్చుకోవాలి. ఇలా క్రిస్పీగా కాల్చుకుంటేనే మనకు బూందీ అనేది మంచి కరకరలాడుకుంటూ వస్తది. మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఇలా గరిటెతోని తిప్పుకుంటూ కాల్చుకోండి. ఇలా కలుపుకుంటూ కాల్చుకోవడం వల్ల మనకి ఈవెన్ పై బూందీ, కింది బూందీ అంతా కూడా మంచిగా ఆయిల్‌లో కాలిపోయి మనకు క్రిస్పీగా మంచి టేస్ట్‌గా వస్తది. ఇలా కాలిపోయిన బూందీని జల్లిగంటలోకి తీసుకోండి. అలా తీసుకోవడం వల్ల దాంట్లో ఆయిల్ అంతా కూడా వెళ్ళిపోతదనమాట. ఇలా బూందీ అంతా కూడా మొత్తం జల్లిగంటలో తీసుకున్న తర్వాత ఆయిల్ అంతా కూడా ఒట్టిపోయిన తర్వాత ఇప్పుడు తీసుకొని మనం అందులో పక్కన ఏదైనా బేషన్ లాంటిది పెట్టుకొని దాంట్లో వేసుకోవాలి. బూందీ అంతా కూడా సేమ్ ప్రాసెస్‌లో చేసుకోవాలండి. చాలా సింపుల్‌గా చేసుకోవచ్చు. మీకు జల్లిగంటతోని బూందీ చేయడం ఇబ్బందిగా అనుకుంటే బూందీ గంట కూడా ఉంటదండి. ఆ బూందీ గంటలో కూడా వేసుకొని చేసుకోవచ్చు. బూందీ గంట లేకపోతే ఇలా జల్లిబుట్టలో కూడా వేసుకొని చేసుకోవచ్చండి. మీకు దగ్గర ఏదైనా జల్లిబుట్ట గాని, బూందీ గంట గాని లేకపోతే ఇలా హోల్స్ ఉన్న గంటెతోని ఏ గంటెతోనైనా చేసుకోవచ్చండి. ఇలా మనం పొడుగ్గా అప్పలు తీసే గంటె ఏదైనా ఉంటే ఆ పొడుగ్గా ఉన్న గంటలకు హోల్స్ ఉన్నాయనుకోండి, దాంట్లో పిండి వేసుకొని మనం చారు గంటెతోని ఇలా తిప్పినా గానీ మంచిగా మనకు బూందీ అనేది వస్తది. మీకు కంఫర్టబుల్ ఎలా ఉంటే అలా చేసుకోండి. మీకు చేతికి సెగ తగలకుండా, ఆయిల్ సెగ తగలకుండా మీకు ఎలా చేసుకోవాలనిపిస్తే అలా చేసుకోండి. ఇలా బూందీ అంతా కూడా మంచిగా ఇలా ఆయిల్‌లో వేసుకోవాలి. ఇలా మనం బూందీ కొట్టేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా కొట్టుకోవాలండి. అదేనండి, బూందీ ఇలా ఆయిల్‌లో వేసేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా చేసుకోవాలి. ఎందుకంటే మనం ఒక్కసారి ఇలా ఆయిల్‌లో మనం బూందీ వేసినప్పుడు జల్లిబుట్ట ఆయిల్‌లో పడకుండా మంచి గట్టిగా పట్టుకొని వేసుకోవాలి. మనం కొంచెం ఎక్స్‌పీరియన్స్ అనేది కంపల్సరీ ఉండాలండి ఈ బూందీ చేసుకోవాలన్నప్పుడు. ఎందుకంటే ఆయిల్ దగ్గర మనం కొంచెం అజాగ్రత్తగా ఉన్నా గానీ మన చేతులు, మన కాళ్ళు అన్నీ కూడా కాలిపోతాయి. అందుకోసమే ఆయిల్ దగ్గర ఇలా అప్పాలు చేసేటప్పుడు మాత్రం కొంచెం జాగ్రత్తగానే ఉండి చేసుకోవాలండి. ఇలా బూందీ అంతా కూడా ఆయిల్‌లో వేసుకొని మంచిగా ఇలా క్రిస్పీగా కాల్చుకోవాలి. మనం ఎంత బూందీ చేసుకున్నా గానీ మంచిగా ఈజీగా అయిపోతదండి. చాలా ఫాస్ట్‌గా అయిపోతది. మనం పెద్ద గ్యాస్ పెట్టి చేసుకున్నామనుకోండి, ఎంత ఫాస్ట్‌గా అయిపోతుందండి. హాఫ్ అన్ అవర్‌లోనే మనం 2 కేజీల బూందీ అయినా చేసుకోవచ్చు. చాలా ఫాస్ట్‌గా అయిపోతది. ఇలా బూందీ అంతా కూడా మంచిగా క్రిస్పీగా కాల్చుకున్న తర్వాత మొత్తం కూడా తీసుకొని ఇలా మనం ఒక బేషన్‌లో వేసుకున్నామనుకోండి, బూందీ అంతా కూడా మంచిగా చల్లారుతదనమాట. మంచి బూందీ చల్లారే కొద్దీ మంచిగా క్రిస్పీగా అవుతదండి. మనం టేస్ట్ కూడా చూడొచ్చు. తిని చూస్తే మనకు కరకరలాడుకుంటూ వచ్చిందంటే బూందీ పర్ఫెక్ట్‌గా వచ్చినట్టే. ఇలా మనం బూందీ అంతా కూడా చేసుకున్న తర్వాత అదే ఆయిల్‌లో మంచిగా పల్లీలు కూడా ఫ్రై చేసుకోవాలి. పల్లీలనేవి మీరు చూసుకొని వేసుకోండి. మీకు ఎన్ని పల్లీలు కావాలంటే అన్ని పల్లీలు వేసుకోండి. ఎందుకంటే కొంతమంది ఇలా బూందీలో వేసిన పల్లీలు చాలా ఇష్టంగా తింటారండి. బూందీ కంటే ఎక్కువ కూడా పల్లీలే ఎక్కువగా ఇష్టంగా తింటారు. అలాంటి వాళ్ళు ఎక్కువనే వేసుకోవచ్చు పల్లీలు. ఇలా పల్లీలు కూడా మంచిగా ఆయిల్‌లో ఫ్రై చేసుకోండి. ఇలా పల్లీలను కూడా ఆయిల్‌లో మంచిగా ఫ్రై చేసుకునేటప్పుడు గ్యాస్ అనేది కొంచెం తగ్గించుకొని ఫ్రై చేసుకోండి.
ఎందుకంటే మనం గ్యాస్ ఎక్కువ పెట్టామనుకోండి పల్లీలనేవి మాడిపోతాయి. అందుకోసం గ్యాస్ తగ్గించుకొని ఇలా పల్లీలు ఆయిల్‌లో వేసి మంచిగా కలుపుకుంటూ మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. పల్లీలు అనేవి పైన చూడడానికి మనకు పచ్చిగా అనిపిస్తాయి కానీ లోపల తొందరగా ఫ్రై అయిపోతాయండి. అందుకోసమే పల్లీలు అనేవి మరీ ఎక్కువగా ఫ్రై చేసుకోకుండా మంచి కొంచెం మామూలుగానే ఫ్రై చేసుకొని ఇలా తీసుకున్న పల్లీలను కూడా ఒక జల్లిబుట్టలోకి ఇలా వేసుకున్నాననుకోండి, దాంట్లోని ఆయిల్ కూడా మొత్తం వెళ్ళిపోతది. ఇలా మొత్తం ఆయిల్ అంతా కూడా ఒట్టిపోయిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా కొట్టి పెట్టుకున్న బూందీలోకి ఈ పల్లీలన్నీ కూడా వేసుకోవాలి. చూస్తున్నారుగా నేనైతే పల్లీలు కొన్ని ఎక్కువనే వేసుకున్నాను. ఎందుకంటే ఈ బూందీలోకి పల్లీలు చాలా బాగుంటాయండి. ఇలా పల్లీలు కూడా వేసుకున్న తర్వాత ఇప్పుడు అందులోకి ఎల్లిపాయ కారం కోసం ఎల్లిపాయలు అనేవి ఇలా మిక్సీ జార్‌లో వేసి కచ్చపచ్చగా రుబ్బుకోండి. ఎల్లిపాయలు ఎప్పుడైనా సరే అండి మనం బూందీలో వేసేటప్పుడు మెత్తగా మాత్రం అస్సలు రుబ్బుకోవద్దు. కొంచెం మెదిగి మెదగనట్టు రుబ్బుకుంటే మనం బూందీలో వేసుకున్నప్పుడు చాలా టేస్ట్‌గా ఉంటాయన్నమాట. అందుకోసమే ఇలా కొంచెం మెదిగి మెదగనట్టు రుబ్బుకున్న మన ఎల్లిపాయ ముద్దని తీసుకొచ్చి మనం బూందీలో వేసుకోవాలి. చూస్తున్నారుగా ఇలా బూందీలో ఎల్లిపాయ ముద్ద కూడా వేసిన తర్వాత అందులోనే కారం ఉప్పు కూడా వేసుకోండి. కారం ఉప్పు అనేది చూసుకోండి. ముందే ఒక్కసారి ఎక్కువగా వేసుకున్నారనుకోండి బాగా స్పైసీగా ఉంటది బూందీ అనేది. అందుకోసమే కారం ఉప్పు అనేది చూసుకొని వేసుకోండి. సరిపోకపోతే మళ్ళీ లాస్ట్‌లో కూడా వేసుకొని కలుపుకోవచ్చు. ఇలా కారం, ఉప్పు, ఎల్లిపాయ ముద్ద ఇవన్నీ కూడా వేసిన తర్వాత ఇవన్నీ కూడా బాగా మిక్స్ అయ్యేటట్టు బాగా కలపండి. కారం, ఉప్పు, ఈ ఎల్లిపాయలు అన్నీ కూడా ఈ ఫ్లేవర్ అంతా కూడా మన బూందీకి, పల్లీలకు బాగా పట్టేట్టు కలుపుకోండి. చూసారుగా ఇందాక నేను వేసిన కారం, ఉప్పు సరిపోలేదని మళ్ళీ కారం, ఉప్పు అనేది వేస్తున్నాను. ఎందుకంటే ఈ బూందీ స్పైసీగా చాలా టేస్ట్‌గా ఉంటదండి. అందుకోసమే స్పైసీగా, టేస్టీగా ఉండాలంటే కారం, ఉప్పు అనేది కొంచెం ఎక్కువనే వేసుకోవాలి కదా! మనం వేసిన కారం, ఉప్పు అంతా కూడా ఈ బూందీకి, పల్లీలకు ఎంత బాగా పట్టేట్టు కలుపుకుంటే అంత బాగా ఉంటదండి. ఇలా కలుపుకుంటప్పుడు మనం టేస్ట్ కూడా చూడొచ్చు. ఏమైనా సరిపోకపోతే మళ్ళా కారం, ఉప్పు అనేది యాడ్ చేసుకోవచ్చు. కానుకుంటే దీంట్లోకి మనం కరివేపాకు కూడా మంచిగా ఆయిల్‌లో ఫ్రై చేసుకొని వేసుకోవచ్చండి. కానీ నేను సింపుల్‌గా చేసుకున్నానని చెప్పినాగా బూందీ. కోసం నేను కరివేపాకు లాంటిది ఏమి యాడ్ చేయలేదండి. సింపుల్ అంటే సింపుల్‌గానే చేసుకున్నాను. బూందీ అలాగే పల్లీలు ఈ రెండిటి కాంబినేషన్‌లో చేసుకున్న బూందీ ఎంత రుచిగా ఉంటదండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటది. ఇలా బాగా మిక్స్ చేసిన తర్వాత ఈ బూందీ అంతా బాగా చల్లారిన తర్వాత ఒక డబ్బాలో స్టోర్ చేసుకున్నారనుకోండి 6 మంత్స్ వరకు కూడా పాడవదు. మీకు ఎప్పుడైనా మంచిగా స్పైసీగా బూందీ తినాలనిపించినప్పుడు మంచిగా ప్లేట్‌లో పెట్టుకుంటూ, తినుకుంటూ ఎంజాయ్ చేసేయండి. ఇలా చేసిన బూందీని పిల్లలకు పెట్టినా గానీ లొట్టలేసుకుంటూ తింటారండి. ఎందుకంటే మంచి స్పైసీగా మధ్య మధ్యలో పల్లీలు తగులుతుంటే ఆ రుచే వేరండి. కంపల్సరీ ట్రై చేయండి మరి మీరు కూడా.